హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మటన్తో చామగడ్డ వేసి పులుసు వేసి కూర చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఇది మన పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఇంకా అంతకు ముందు చేసేవాళ్ళంట ఈ కర్రీ. దీనికి చామగడ్డ ఉడకపెట్టి తీసుకున్నాను ఫస్ట్. తర్వాత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేగినాక మనము ఇవన్నీ హోల్ గరం మసాలా వేసుకుంటే మటన్ మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఆనియన్ వేసి మటన్కి ఎంత కావాలో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇంతకుముందు పాతకాలంలో చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి కదా, కాబట్టి వాళ్ళు ఏదన్నా తెచ్చుకొని దాన్ని ఏదన్నా మటన్ కానీ, మెయిన్ మటన్ ఇలా వేరే వెజిటేబుల్స్ తోటి మిక్స్ చేసుకొని చేసుకునే వాళ్ళంట. కొన్ని వెజిటేబుల్స్ మిక్స్ చేసుకుంటే ఫైబర్ కూడా దొరుకుతుంది. ఎప్పుడైనా నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు కంపల్సరీగా మనము ఫైబర్ కూడా తీసుకోవాలి. అయితే ఇది మాత్రము చామగడ్డ అది ఫైబర్ తక్కువనే ఉంటుంది. కాకపోతే కొంచెం పులుసు వేస్తాం కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఆనియన్ వేగినాక మటన్ వేసుకొని పసుపు వేసాను. మటన్ వేసినాక మటన్లో నీళ్ళన్నీ ఎగిరిపోవాలి ఎప్పుడైనా. అలా నీళ్ళన్నీ అది ఎగిరిపోతే మంచి అందులో ఉన్న నీచు వాసన అది పోతుందన్నమాట మనకి. ఆ నీళ్ళన్నీ ఎగిరినాకే మనం ఏం వేసుకోవాలన్నీ అవన్నీ వేసుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ అయిపోయినాక అల్లం వెల్లుల్లిపాయ ఒక 2 స్పూన్స్ వేసాను. 2 స్పూన్స్ వేసి అల్లం వెల్లుల్లిపాయ ఆ నూనెలో బాగా వేగి మంచి వాసన వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పడుతుంది దీనికి మనకి. ఇలా మనం వెజిటేబుల్స్ తోటి మటన్ చేసుకోవచ్చు. ఇదే సేమ్ బెండకాయ కూడా వేసి చేసుకోవచ్చు. తర్వాత మామూలుగా దొండకాయ కూడా లావుగా ముక్కలు కోసి వేసుకుంటే అది కూడా బాగుంటుంది. తర్వాత మటన్లో కారము వేసుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ కారం నేను మామూలు స్పైసీ వేసుకొని తర్వాత కొంచెము కలర్ కోసము రెడ్ మన కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసాను. తర్వాత ఒక 2 to 3 spoons ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ నూనెలో కొంచెం వేగేలాగా కొంచెము కలుపుకోవాలి. ఇవి నూనెలో వేగితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట, కారం కానీ ధనియాల పొడి కానీ. ఇదంతా వేగి వాటర్ అంతా పోయినాక కొంచెం లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి మనము. ముందే సాల్ట్ వేసుకుంటే మళ్ళీ నీళ్ళు ఊరుతాయి కాబట్టి ఆ మటన్లో నీళ్ళన్నీ అయిపోయినాక సాల్ట్ వేసుకోవాలి. మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. చూడండి, మటన్ అంతా వాటర్ లేకుండా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము దానికి కావాల్సినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని కలుపుకొని కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని వెయిట్ పెట్టుకోవటమే. తర్వాత కుక్కర్ తెలుసు కదా, మటన్ ఒక్కొక్కళ్ళకి 3 విజిల్స్, 4 విజిల్స్, 5 విజిల్స్ అలా ఉంటుంది. దాని ప్రకారము మటన్ ఉడికించుకోవాలి.
మటన్ ఉడికింది చూడండి, మటన్ ఉడికిపోయింది. మటన్ ఉడికిపోయినాక లిడ్ తీసేసి ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని నేను చింతపండు చిక్కగా రసం తీసి పెట్టాను. అది వేసి ఒక 4 to 5 minutes ఉడికితే చాలు. ఇది వేసేసి మనం ఉడికించుకున్న చామ దుంపలు కూడా వేసుకోవాలి. ఇదొక టేస్ట్, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కంటిన్యూ చేయొచ్చు. ఒక 2 పీసెస్ మటన్ పీసెస్ వేసుకొని చామగడ్డ కూడా వేసుకోవచ్చు మనము. మటన్ పీసెస్ తినేవాళ్ళు ఓన్లీ చామదుంపలు కూడా వేసుకోవచ్చు. ఇది అంతా మన గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు చేసుకున్న వంటనే, కొత్త వంట ఏం కాదు. కాకపోతే ఇప్పుడంతా చిన్న చిన్న ఫ్యామిలీస్ కాబట్టి ఇవన్నీ ట్రై చేయట్లేదు. ఓన్లీ మటన్ తెచ్చుకొని మటన్ కుర్మా, మటన్ ఫ్రై అలా చేసుకుంటున్నారు. కానీ పాతకాలంలో మాత్రం కంపల్సరీగా నాన్ వెజిటేరియన్ని ఇతర వెజిటేబుల్స్తో కానీ ఆకుకూరలతో కానీ మిక్స్ చేసుకునేవాళ్ళు అనమాట. తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసి దించేసుకోవటమే. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కసారి కొంచెం మటన్ ట్రై చేయండి. తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.